Bigg Boss Telugu season నైన్లో తనుజతో జరిగిన గొడవ తర్వాత ఇమాన్యుయల్ పశ్చాత్తాపంతో దివ్య దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. నేను అనవసరంగా తనూజను సింపతి గేమ్ ఆడుతుంది అని లేనిపోని మాటలు అన్నాను. ఆ గొడవ జరిగినప్పటి నుండి నా మనసు చాలా బాధపడుతుంది. వెళ్ళి మాట్లాడదామన్నా తనూజ నాతో అస్సలు మాట్లాడడం లేదు అని ఇమాన్యుయల్ చెప్పాడు. అయితే దివ్య ఇమాన్యుయల్తో తనూజ ఎక్కడా సేఫ్ గేమ్ ఆడలేదని, భరణి అన్న వెళ్ళిపోయిన తర్వాత ఆమె మరింత లో అయిందని చెప్పింది. నువ్వు నిజంగా తన మంచి కోరేవాడివైతే తన వెనుక బ్యాక్ బోన్గా ఉండి సపోర్ట్ చేయాలి. అలా చేయకుండా భరణి వెళ్ళగానే తనూజ సింపతి గేమ్ ఆడుతుందని రచ్చ చేశావు. అంత జరిగిన తర్వాత తనూజ నీతో ఎందుకు మాట్లాడుతుంది అని దివ్య ఇమాన్యుయల్ని గట్టిగా అడిగింది. దాంతో ఇమాన్యుయల్ కిచెన్ దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను అంటే నీలాంటోళ్లతో నేను మాట్లాడను అని చెప్పి వెళ్ళిపోయింది తనూజ. ఆ తర్వాత ఇమాన్యుయల్ నన్ను టార్గెట్ చేయమని దివ్య ఏమైనా చెప్పిందా అని అమాయకంగా అడగ్గా దివ్య నువ్వు చేసిన దానికి తనూజనే కాదు నేను కూడా మాట్లాడను. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు తనూజ పేరుని కలవరిస్తూ జోకులు వేస్తున్నావు. నువ్వు తన ఫ్రెండ్వే అయితే పక్కకు తీసుకెళ్ళి ఇలా ఆడకురా అని చెప్తే నీ సొమ్మేం పోయేది అంటూ కౌంటర్ ఇచ్చింది. చివరగా దివ్య నువ్వు తనూజకు చెప్తే తన గేమ్ మార్చుకుంటుందనే ఉద్దేశంతోనే చెప్పకుండా ఉన్నావు. ఫ్రెండ్లా ఉండి ఇలా నిందలు వేయడం కరెక్ట్ కాదు. నువ్వు తనూజని ఎప్పుడైతే టార్గెట్ చేశావో నీకు బయట నెగిటివిటీ ఖచ్చితంగా పెరిగి ఉంటుంది అంటూ గట్టిగా చెప్పింది. మరి ఇమాన్యుయల్ తనూజను సింపతి గేమ్ ఆడుతుంది అనడం, మళ్ళీ వెళ్ళి ఆడియన్స్లో తన మీద నెగిటివిటీ వస్తుందని సారీ చెప్పడం, ఇదంతా కూడా ఇమాన్యుయల్ గేమ్ ప్లాన్ అంటారా లేదా నిజంగానే ఫీల్ అయ్యి సారీ చెప్పాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.